హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను లేచేసరికి మా అమ్మ వంట వంట చేస్తుందండి. ఏం చేస్తుందో చూద్దాం రండి. ఏం చేస్తున్నావు అమ్మి?
పల్లి బీరకాయ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను టిఫిన్లోకి.
దాని ప్రాసెస్ ఏంటో చెప్పు మమ్మ ఒకసారి మా ఫ్రెండ్స్కి.
అలాగే టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు తీసుకుని ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత బౌల్లోకి తీసుకుని, ఇవి బీరకాయలు కొద్దిగా ముదిరినవి, నేను పండుమిర్చి తీసుకున్నాను. పల్లీలు వేగిన తర్వాత బౌల్లోకి తీసుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పండుమిర్చి వేయించుకోవాలి. ఈ ప్లేస్లో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. పండుమిర్చి వేగిన తర్వాత తీసి కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. వేసి ఒకసారి కలబెట్టి మూత పెట్టి వేయించుకోవాలి. ఇవి మనం బీరకాయలు ఎక్కువగా తెచ్చినప్పుడు కొన్ని ముదిరిపోతూ ఉంటాయి. అవి పాడైన అవసరం లేకుండా ఇలా చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పల్లీలు ముందుగా పెయిన్ పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వేయించి పెట్టుకున్న పండుమిర్చి, చింతపండు, తగినంత సాల్ట్, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, వేయించి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. వేసి దీన్ని కొంచెం వాటర్ యాడ్ చేసి చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి తీసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, పోపు దినుసులు, ఎండుమిర్చి వేసి తాలింపు వేసుకోవాలి. ఈ చట్నీ తాలింపు వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఇది నేను టిఫిన్స్లోకే చట్నీ ప్రిపేర్ చేశాను. మీరు రైస్లోకి తీసుకోవాలి అంటే మాత్రం కొంచెం బరకగా చేసుకోవాలి, కచ్చపచ్చగా రుబ్బుకోవాలి. ఇవి మా అమ్మాయి టేస్ట్ చేస్తుంది.
చట్నీ బాగుందండి. మీకు నచ్చితే like and subscribe. Okay friends, thank.